హాయ్ అండి, welcome back to mana inti sampradayam. బియ్యం పిండితో vadiyalu చాలా ఈజీగా టేస్టీగా సంవత్సరం పాటు నిల్వ ఉంచుకునేలాగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు గ్లాసుల దాకా బియ్యం వేసుకోవాలి. బియ్యం వచ్చేసి స్టోర్ రైస్ అయితేనే చాలా బాగుంటాయి vadiyalu పెట్టుకోవడానికి. ఒక రెండు సార్లు ఈ బియ్యాన్ని బాగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకున్నట్లయితే మనకి vadiyalu చాలా తెల్లగా వస్తాయి. ఈ విధంగా కడిగేసి బియ్యం నానేంత వరకు నిండుగా నీళ్లు పోసుకొని ఓవర్ నైట్ అంతా నానబెట్టి ఉంచుకోవాలి. చూడండి, బియ్యం ఒక ఓవర్ నైట్ అంతా మెత్తగా నానిపోయాయి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా పక్కకు వంచేసుకొని కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలి. బియ్యము నీళ్ళు ఒకేసారి వేసుకోకుండా బియ్యం కొంచెం మెదిగిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ video లో చూపించిన విధంగా పిండిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం బియ్యాన్ని ఏ గ్లాస్తో అయితే తీసుకుంటామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ దాకా నీళ్లు పట్టాయి పిండి రుబ్బుకోవడానికి. ఈ గ్లాస్ నిండా సరిపోయాయి మిక్సీ పట్టుకోవడానికి. ఈ విధంగా పిండిని కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని బియ్యం పిండిని ఉడికించుకోవడానికి ఎసరు పెట్టుకోవాలి. రెండు కప్పుల బియ్యానికి ఎనిమిది కప్పుల దాకా వాటర్ వేసుకోవాలి. ఆల్రెడీ ఒక కప్పు బియ్యంలో వేసేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఏడు కప్పుల దాకా నీళ్ళు వేసుకుంటున్నాము. ఒక గ్లాస్ బియ్యానికి నాలుగు గ్లాసుల దాకా నీళ్లు పోసుకోవాలి. ఈ విధంగా ఎసురు పోసుకొని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి ఎసురంతా. ఈ ఎసురంతా బాగా ఉడికించుకుంటున్నప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా వాటర్ని తీసి పెట్టుకోవడం వల్ల ఎవరైనా కొత్తగా vadiyalu పెట్టుకునే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ఎసురు బాగా ఉడికించుకుంటున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ముందుగా తయారు చేసి ఉంచుకున్న బియ్యం పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి కొంచెం కొంచెం పోసుకుంటూ గరిటెతో కలుపుకోవాలి. ఈ టైంలోనే పిండిని చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి, లేదంటే ఉంటలు కట్టేస్తాయి. ఈ విధంగా బియ్యం పిండి వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పిండిని నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి దగ్గర పడే వరకు. ఈ విధంగా ఉడికించుకుంటున్నప్పుడు మనం ముందుగా హాఫ్ గ్లాస్ దాకా వాటర్ని పక్కన పెట్టేసాం కదా, అవి కూడా వేసి ఇందులో కలిపేసుకోవాలి. పిండి గడ్డలు కట్టకుండా బాగా కలుపుతూనే ఉండాలి దగ్గర పడే వరకు. ఇక్కడ పిండిని బాగా కలుపుకున్నట్లయితేనే vadiyalu పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. పిండిని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా పిండి అంతా దగ్గర పడేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండి అంతా బాగా దగ్గర పడిపోయింది, ఉంటలు కట్టకుండా బాగా మెత్తగా వచ్చేసింది.
ఈ విధంగా పిండి అంతా బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాల వరకు మూత పెట్టేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ప్లేట్ పెట్టేసుకుని ఉంచుకున్నట్లయితే లోపలంతా ఆవిరి పట్టుకొని పిండి మెత్తగా అవుతుంది. ఈ విధంగా పిండి అంతా మెత్తబడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక ఐదు నిమిషాల పాటు బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు vadiyalu పెట్టేసుకుందాం. ఇలాంటి జంతికల గొట్టాన్ని తీసుకొని అందులో స్టార్ మోడ్ ఉన్న బిళ్ళను వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి జంతికల గొట్టం లేనట్లయితే పిండి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక పాలిథిన్ కవర్ తీసుకుని అందులో పిండిని పెట్టేసి కింద చిన్న హోల్ పెట్టుకొని వడియాల్లాగా వేసుకోవచ్చు. ఈ విధంగా బిళ్ళను జంతికల గొట్టంలో సెట్ చేసుకుని పిండిని కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇలాంటి జంతికల గొట్టం ఉన్నట్లయితే vadiyalu పెట్టుకోవడం చాలా తొందరగా అయిపోతుంది. ఇలా పిండంతా జంతికల గొట్టంలో పెట్టేసుకున్న తర్వాత చిన్న బౌల్లో నీళ్లు పోసుకొని చేతి వేళ్ళకు కొంచెం తడిని చేసుకుని పిండిని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పలచటి క్లాత్ తీసుకొని వాటర్లో తడుపుకొని వేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఈ క్లాత్ పైన వడియాలను పెట్టేసుకుందాం. పిండిని ఉంటలు కట్టకుండా తయారు చేసుకొని ఉంచుకున్నట్లయితే చాలా ఈజీగా vadiyalu పెట్టుకోవచ్చు. ఒక టూ మెంబర్స్ ఉన్నట్లయితే ఒకరు పెట్టిస్తున్నట్లయితే ఈ విధంగా ఒకరు vadiyalu వేసుకోవచ్చు. చాలా తొందరగా అయిపోతుంది. పిండంతా కొంచెం కొంచెం జంతికల గొట్టంలో పెట్టుకొని ఈ విధంగా vadiyalu పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ పెట్టేసుకోవాలి. చూడండి, నేను తీసుకున్న రెండు గ్లాసుల బియ్యానికి ఒక క్లాత్ నిండా ఫుల్గా అయ్యాయి. ఈ విధంగా వడియాలను చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఈ vadiyalu ఒక రోజంతా ఎండలో ఎండినట్లయితే ఒక సైడ్ అంతా బాగా డ్రై అయిపోతాయి. ఈ విధంగా మంచి ఎండలో పెట్టేసుకున్నట్లయితే ఈవినింగ్ అంతా ఫుల్గా డ్రై అయిపోతాయి. చూడండి, ఈవినింగ్ అంతా ఎంత బాగా డ్రై అయిపోయాయో. అదే ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నట్లయితే ఒక టూ డేస్ దాకా టైం పడుతుంది. ఒకరోజు సాయంత్రానికి ఎంత బాగా ఆరిపోయాయో. ఈ విధంగా ఆరిపోయిన తర్వాత క్లాత్ పైన కొంచెం వాటర్ను వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నట్లయితే చాలా ఈజీగా వచ్చేస్తాయి vadiyalu అతుక్కోకుండా. చూడండి, విరిగిపోకుండా ఎంత బాగా వస్తున్నాయో. ఈ విధంగా అన్నిటినీ ఒక ప్లేట్లో వేసి పెట్టుకోవాలి. ఒక సైడ్ అంతా పూర్తిగా ఆరిపోయాయి, ఇంకొక సైడ్ కొంచెం పచ్చిగా ఉన్నాయి. వీటిని ఇంకొక వన్ డే దాకా ఎండలో ఉంచుకున్నట్లయితే పూర్తిగా డ్రై అయిపోతాయి. చూడండి, ఇంకొక రోజు పాటు ఎండలో ఉంచేసుకుందాం వీటిని. మరుసటి రోజు ఎండలో ఎండబెట్టిన తర్వాత పూర్తిగా డ్రై అయిపోయాయి. ఈ విధంగా ఒక రెండు రోజుల పాటు ఎండలో ఆరబెట్టుకున్నట్లయితే ఒక డబ్బాలో వేసుకుని సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చు. ఇప్పుడు ఈ vadiyalu ఎలా ఫ్రై అవుతాయో చూద్దాం. స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ కొంచెం బాగా హీట్ అయిన తర్వాత అందులోకి వేసి వేయించుకోవాలి. ఇందులోకి వంట సోడాని వేసుకోకూడదండి. ఆయిల్లో వడియాలను వేయించినప్పుడు ఆయిల్ బాగా పీల్చేస్తాయి.
ఈ విధంగా వడియాలను తయారు చేసుకుని ఉంచుకున్నట్లయితే ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, ఆయిల్లో వేసిన తర్వాత vadiyalu డబుల్ సైజులో అయ్యాయి. ఈ వడియాలను చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేయించి పెట్టినట్లయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎవరైనా ఫస్ట్ టైం మన video చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి video మీ వరకు వస్తాయి. Thank you for watching.